చిత్రకళలో అతనొక ప్రత్యేకం. అందరూ రంగులు వాడితే ఆయన రాగులు, అరికలు, సజ్జలు, గంట్లు, సాములు వినియోగిస్తారు. వీటితోనే అద్భుతమైన చిత్రాలకు జీవం పోస్తున్నారు. ఏ రంగంలోనైనా ప్రత్యేకత చాటుకోకపోతే ఉనికి ఉండదు. విశాఖలోని రైల్వే ఉద్యోగి మోకా విజయ్ కుమార్ తనకంటూ ఓ బ్రాండ్ సృష్టించుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా చిరుధాన్యాలకు ప్రాముఖ్యత లభిస్తోంది. దీనిని సాధనంగా చేసుకుని చిత్రకారుడు మోకా విజయ్ కుమార్ తన ప్రతిభకు కొత్తదనాన్ని జోడించారు. సమాజంలో చిరుధాన్యాలపై అవగాహన కల్పించే విధంగా తన కళకు కాస్త కొత్తదనాన్ని జోడించారు. తృణధాన్యాలతో 250 పైగా చిత్రాలను తయారు చేసి గిన్నెస్ రికార్డు సాధించడమే లక్ష్యమంటున్న ఆర్టిస్ట్ విజయ్ కుమార్ తో మా Uttarandhra incharge Durga Prasad face to face.
Welcome to Mega9 TV. నేను మీ దుర్గా ప్రసాద్. భారతదేశం అంటేనే ఎందరో చిత్ర కళాకారులకి పుట్టినిల్లు. అయితే వివిధ రకాల వివిధ డిజైన్లు వివిధ ఆకృతులతో ఎంతో మంది చిత్రాలు గీస్తుంటారు. కానీ విశాఖలో ఒక రైల్వే ఉద్యోగి విభిన్న తరహాలో ప్రజలకి ఒక సందేశాన్ని ఇస్తూ తనదైన చిత్ర రూపాన్ని విశాఖ వాసులే కాకుండా ప్రపంచ స్థాయికే ఆయన పరిచయం చేశారని చెప్పొచ్చు. ఆయనే మోకా విజయ్ కుమార్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అయితే ఆయనకు అసలు ఈ డిఫరెంట్ పెయింటింగ్ మీద ఆలోచన ఎలా వచ్చింది, ఆయన అసలు ఆయన కాన్సెప్ట్ ఏంటని అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ విజయ్ గారు నమస్తే.
నమస్తే అండి.
జనరల్గా చాలామంది పెయింట్ ఆర్టిస్టులు మేము చూసాం, వాళ్ళతో ఇంటర్వ్యూ కూడా చేసాం. కానీ మీతో ఇంటర్వ్యూ చేయాలని చాలా ఇంట్రెస్ట్ కలిగింది. ఎందుకంటే చాలామంది చిత్రకారులు వాళ్ళు నైపుణ్యత బయటకు తీస్తారు. మీరు millet అంటే ఏదైతే మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే చిరుధాన్యాలను పరిచయం చేస్తూ వాటికి విలువను చెప్తూ ఇట్లాంటి డిఫరెంట్ వేలో మీరు పెయింటింగ్ చేస్తున్నారు. అసలు ఈ ఆలోచన మీకు ఎందుకు కలిగింది? దీని యొక్క సందేశం ముఖ్యం. మీకు ఏదో ఒక మూట ఉంటుంది కదా, ఒక్కొక్క పెయింటింగ్ ద్వారా ఒక్కొక్క సందేశాన్ని ఇస్తారు. దీని యొక్క సందేశం ఏంటనుకుంటున్నారు?
యాక్చువల్గా మన భారతదేశం కళాకారులకు పుట్టినిల్లండి. ఇలాంటి భారతదేశంలో పుట్టిన నేను సమాజానికి ఏదో చేయాలని నేను ఎప్పుడూ కూడా నా రైల్వేస్లోనే కాదు, నేను బయట ప్రపంచంలో కూడా మన దేశానికి ఏదన్నా ఉపయోగపడేది చేద్దాం అనేది నా ఎప్పటికీ కూడా నా మైండ్లో అలా ఉంటూ ఉంటుంది. ఆ తరుణంలో నేను మోడీ గారిని ఇన్స్పైర్ అయ్యి, అసలు 2023 మీ అందరికీ తెలిసిందే millets ఇయర్ అది. ఆ millets ఇయర్ UNO వాళ్ళు అనౌన్స్ చేయడం, దాన్నేమో మోడీ గారు మన దేశంలో పంట కాబట్టి ఆ పంటని సమాజానికి ఎక్కువగా చేరగలిగితే రైతులకి అది ఉత్పత్తి చేసే అవకాశం సామర్థ్యం ఎక్కువగా అవుతుంది. దాని ద్వారా మనం బయట ప్రపంచాలు millets కోసం తెలుసుకుని తింటున్నారు. అలాంటి తరుణంలో మనం ఎక్కువ బయట కూడా మనం దీన్ని వేరే దేశాలు కూడా ఎగుమతి చేసే అవకాశం దొరుకుతుంది. తద్వారా మన ప్రపంచం మన దేశం మనకి అభివృద్ధిలోకి వస్తుందనే పథకంతో నేను ఇది ఆలోచించి ఆయన ఇన్స్పైర్గా తీసుకుని నా తరపున చిత్రకారుడిగా నేను ఎలా millets మీద చేయగలను అని ఆలోచించి ఈ విధంగా నేను మిల్లెట్స్తో చిత్రాలు చేయడం స్టార్ట్ చేశాను. అసలు యాక్చువల్గా ఆర్ట్ అంటే ఏదో ఒక మీడియంను వాడి మనం చేస్తాం, కానీ నేను మిల్లెట్స్ని మీడియంగా తీసుకుని కలర్, నేను ఆర్టిస్ట్ కాబట్టి, ఫ్రీలాన్స్ ఆర్టిస్ట్ కాబట్టి కలర్ని 20%, మిల్లెట్స్ని 80% వాడుతూ నా ఉద్దేశం ఏంటి, millets అనేది అందరికీ సమాజానికి తెలియాలి. ఇది ఎంతో హెల్తీ ఫుడ్డు, ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువ, కొవ్వు పదార్థాలు తక్కువ ఉన్న ఈ ఫుడ్ని మనందరూ తీసుకోగలిగితే హెల్తీగా ఉంటాం. తద్వారా లాస్ట్ కరోనాతో ఎంతో బాధలు పడి ఎంతో ఇదయ్యాం. అలా దాన్ని కూడా ఎదుర్కొనే శక్తి ఇలాంటి ఫుడ్కే వస్తుంది. ఇది మనకి ప్రాచీనమైన ఫుడ్ కూడా. ఎందుకంటే మన పూర్వీకులు ఇలాంటి ఫుడ్ తిని వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉండడం మనందరికీ తెలిసిందే. అలాంటి తరుణంలో నేను నా వంతు సహాయం, నేను నా దేశానికి నా వంతు సహాయంగా ఈ millets తో బొమ్మలు చేయడం స్టార్ట్ చేశాను. దీన్ని నేనే విధంగా అనుకుంటున్నానంటే దీనికి ఒక పేరు పెట్టాను, హెల్త్ ఆర్ట్. హెల్త్ ఆర్ట్ అంటే ఏంటంటే మనకి ఆర్ట్ని చూసేటప్పుడు ఎటువంటి ఆనంద సంతోషం కలుగుతుందో అలా కలుగుతూ మనల్ని ప్రతిరోజు ఈ చిత్రాన్ని చూసినప్పుడు మన ఆరోగ్యాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. దానికోసమని నేను చేయడం జరుగుతుంది. తద్వారా millets లో 9 రకాలని నేను తీసుకుని ఆ కలర్స్ షేడ్స్ని ఒక స్కిన్ టోన్గా చూపించి నేను ఈ విధంగా ఒక 200 చిత్రాలు పైగా చేయడం జరిగిందండి. నాకు ఇష్టమైన, నాకు అభిమానం ఉన్న చిరంజీవి గారు కూడా వాళ్ళ ఫాదర్ని కూడా నేను చేయడం జరిగిందండి. నాకు ఆయన అంటే ఎక్కువ చాలా ఇష్టం. ఆయన కలవాలని ఎక్కువగా కోరికగా ఉంటుంది. దానికి అవకాశం వస్తే దేవుడి దయవల్ల కలుస్తాను తప్పకుండా. అయితే నేను మీ ఛానల్లో, మెగా ఛానల్లో చిరంజీవి గారు ఒకసారి దీనికి ప్రమోట్ చేయడం నేను చూశాను. అందుకే నేను ఇందులో వాళ్ళ నాన్నగారిని చేయడం, వాళ్ళ నాన్నగారి ఫోటో ఇక్కడే పెడుతున్నానండి. millets తో చేశాను ఇది. వాళ్ళకి ఇవ్వాలనే కోరికతో మీతో ఇలా అనౌన్స్ చేస్తున్నాను ఇది.
భారతీయ కళలు విభిన్న రకాలు ఉంటాయి. అయితే చిత్ర కళాకారులు కూడా ఎంతోమంది ఉన్నారు. కానీ ఒక తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొని రావాలి, దాంతోపాటు ప్రజలకు ఒక తన చిత్రాల ద్వారా సందేశాన్ని ఇవ్వాలి. అయితే ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరతో చిరుధాన్యాల యొక్క ప్రాముఖ్యతను, విశిష్టతను ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని దాన్ని వినియోగించుకునే రీతిలో ఆ చిత్రలేఖనం చూడగానే నేను ఈ పాశ్చాత్య ఫుడ్కి అలవాటు పడకుండా మన యొక్క ప్రాముఖ్యత కలిగిన చిరుధాన్యాలు తింటే ఆరోగ్యకరంగా ఉంటాయని గ్రహింపుతో ఆ ప్రజలు ఆ మార్పు రావాలని ఒక సందేశంతోనే ఈ యొక్క చిత్రలేఖనం నేను నేర్చుకోవడం జరిగింది. ఈ స్థాయికి నేను రావడం కూడా ఎంతో నాకు టైం దాని మీద కృషి చేయడం కూడా పెట్టడం జరిగిందని చెప్పేసి మనతో పాటు విజయ్ గారు చెప్తున్నారు. ఇలాంటి ఆర్టిస్టులను కూడా ప్రతి ఒక్కరు గుర్తించాలి. ఇట్లాంటి ఆర్టిస్టులు కూడా చాలామంది రావాలంటే నాలాంటి కళాకారులు వారికి నేర్పాలంటే కూడా ప్రభుత్వం నుంచి కూడా తగిన సహాయం అందిస్తే ఎంతోమంది కళాకారులను నేను తీర్చిదిద్దేందుకు నా వంతు కృషి చేస్తానని చెప్పి విజయ్ గారు మనతో పాటు చెప్తున్నారు. Camera person Ganesh Durgaprasad, Mega9 TV, Visakha నుండి.